ఎందుకంటే మా దగ్గర అధికారం లేదు, మా దగ్గర పదవి లేదు, అసలు భవిష్యత్తు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మీతో పాటు మీలో ఒకటిగా బతికినాం. అంటే ఏమాత్రం స్వార్థం లేకుండా నిస్వార్థంగా మా బాధ్యత కింద ఈ ఊరి ప్రజలు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు మా నాయకత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకం కావచ్చు, వాళ్ళు మమ్మల్ని నిలబెట్టుకోవాలనే ఆలోచన వాళ్ళకు ఉన్న వాళ్ళు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు, అంకిత భావం కావచ్చు, మమ్మల్ని మరింత బాధ్యతగా పనిచేయాలనే ఆలో ఆలోచనలోకి నెట్టేసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ అభిష్టాలకు అనుగుణంగానే, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే పనిచేసినామని చెప్పేసి ఒక తృప్తి అయితే నాలో ఉంది. అందుకు అనుగుణంగానే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా మాకున్నటువంటి ఇబ్బందుల్లో కావచ్చు, ఈ నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితులు కావచ్చు ఆలోచన చేస్తూనే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను నమ్ముతా ఉన్నాను. మా పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, గడిచిన కొన్ని సంవత్సరాలుగా పదే పదే చెప్తూ వస్తున్నాను నేను. టికెట్ల గురించి, ఎన్నికల్లో టికెట్ల గురించి నేను ఎప్పుడు పార్టీని అడగను, అడగలేదు, అడగబోనని కూడా. సమర్థవంతమైన నాయకత్వం, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం, ప్రజల నమ్మకాన్ని చూరగలిగినటువంటి నాయకత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా పార్టీలు గౌరవిస్తాయనడానికి మా అభ్యర్థిత్వమే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు కూడా తెలియజెప్తా ఉన్నాను. ఇది రెండు కులాల మధ్యనో రెండు మతాల మధ్యనో జరిగేటువంటి ఎన్నిక కాదని చెప్పిన ఇందాక నేను. ఇది రెండు సిద్ధాంతాల మధ్యన, రెండు భిన్నమైనటువంటి అభ్యర్థిత్వాల మధ్యన, రెండు భిన్నమైనటువంటి రాష్ట్ర స్థాయి నాయకత్వాల మధ్యన జరగబోయేటువంటి ఎన్నిక అని చెప్పేసి గుర్తెరగమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, అదే రకంగా ప్రజలకు, కార్యకర్తలకు కూడా తెలియజెప్తాను. ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కూడా తెలియజెప్తాను. అవసరాల కోసం, అవకాశాల కోసం ఏమాత్రము సిద్ధాంతం కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధి పట్ల కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి కష్టాల పట్ల కావచ్చు, ఏమాత్రం ఆలోచన లేనటువంటి అభ్యర్థిత్వం ఒకవైపు ఉంటే, నిరంతరం మీ కష్టాల్లో, మీ మీ మంచి చెడుల్లో, మీ బాగోగుల్లో, మీ సుఖ సుఖంలో కావచ్చు, మీ సంతోషంలో కావచ్చు, మీ ఊర్లో జరిగే పండగలో కావచ్చు, ఈ ఊర్లో జరిగే రథోత్సవంలో కావచ్చు, వినాయక నిమజ్జనంలో కావచ్చు, అదే రకంగా ముస్లిం సోదరుల సోదరిమణుల కష్టాల్లో కావచ్చు, రా కులాలకు మతాలకు అతీతంగా మీతో పాటు నడిచినటువంటి నాయకత్వం ఒకవైపునుందనేది మీరు గుర్తెరగమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మేము కూడా ప్రజల్లో తిరుగుతున్నాం, ప్రజల ఆలోచన విధానాన్ని గమనిస్తాను, వాళ్ళ సరళిని కూడా గమనిస్తాను. ఈ రోజున మళ్ళీ కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో ఎప్పుడు కూడా ఎన్నికలు వస్తే ప్రసాదం తప్పు తప్పుగా చూపిస్తూ, ప్రసాద్ని ఒక దోషిగా చూపిస్తూ, ప్రసాద్ని ఒక భిన్నమైనటువంటి వ్యక్తిత్వంతో చూపిస్తూ వాళ్ళ అవసరాల కోసం, అవకాశాల కోసం మాట్లాడినటువంటి పార్టీలు కానీ అభ్యర్థిత్వాలు కావచ్చు, by by fluke or by inevitable conditions, అంటే ఏదో నేను చేసినటువంటి పొరపాటు వల్ల ఒక ఎన్నిక గెలిచి ఉండొచ్చు, లేదంటే మేము ఎలక్షన్లు సరిగ్గా చేసుకోలేనటువంటి పరిస్థితులకి అనివార్యమైన పరిస్థితుల్లో ఒకసారి వాళ్ళు గెలిచుండొచ్చు. కానీ ప్రజలు విఘ్నులు అంతిమంగా. ఈసారి ప్రజలు, మేము ప్రజల్లో గమ తిరుగుతున్నప్పుడు గమనిస్తున్నటువంటి అంశం ఏమంటే, బలంగా ఈ ప్రాంత అభివృద్ధిని కావచ్చు, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వాన్ని కావచ్చు, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తుల్ని కావచ్చు, అదే రకంగా సమాజం పట్ల బాధ్యతాయుతంగా ఆలోచన చేయగలిగినటువంటి పార్టీలు కావచ్చు నమ్ముతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆ పార్టీలు ఏమంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా పోటీ చేయడం అనేది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేస్తున్నాయని చెప్పేసి ఖచ్చితంగా ప్రజల ఆలోచనలో ఉన్నారని చెప్పేసి మేము నమ్ముతున్నాము, ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అంతే స్థాయిలో స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాకు మీ అందరి మద్దతు మనస్ఫూర్తిగా ఇవ్వమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజున ముస్లిం కమ్యూనిటీని కూడా అప్పీల్ చేస్తాను, అపోహలు పెట్టుకోవద్దండి. ఇరవై సంవత్సరాల కాలం పాటు ఒక మనిషి మీతో నటించలేడు. ఇరవై సంవత్సరాల కాలం పాటు మీతో బతికినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నాను. మీ గౌరవం కానీ, మీ ఇంట్రెస్ట్ కానీ, మీ ఆచార సాంప్రదాయాలను కావచ్చు, ఎక్కడ భంగం వాటిల్లో చేసేటువంటి పరిస్థితుల్లో మేము రాజకీయాలు చేయలే, ఇంతవరకు కాపాడుకుంటూనే వస్తున్నాం. ఊరంటే మాకు వల్లమాలిన ప్రేమ ఉంది. ఈ ఊరు భవిష్యత్తులో కూడా ఉంటుంది, భవిష్యత్తులో మళ్ళీ ప్రజలు ఇక్కడ బతుకుతారు, మనుషులు ఇక్కడ బతుకుతారనే ఆలోచనతోనూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆలోచించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులుగా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాను. ఇప్పటికే నాకు అర్థమవుతున్నది ఏమంటే, ఒకసారి నమ్మితే ప్రేమతో ఒక మనిషిని గమనిస్తే పోగొట్టుకున్నటువంటి ముస్లిం సమాజానికి నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. విషాన్ని నింపేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, అవన్నీ కూడా వర్కౌట్ కావడం లేదు. మీరు కూడా విఘ్నులు, తెలివైనటువంటి వాళ్ళే, నాగరికత బాగా తెలిసినటువంటి వాళ్ళు, మంచి చెడు అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళే. ఈరోజు నన్ను నమ్మేటువంటి పరిస్థితులు కూడా మీరు లేరు. ఇవాళ రేపు నోటి ఇవాళ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్తాను. మళ్ళీ ఈ ఇటువంటి మాటలు కూడా మేము మాట్లాడలేకపోవచ్చు వచ్చే రోజుల్లో, సాయంత్రం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. అందుకే అప్పీల్ చేస్తూ ఉన్నాను, విజ్ఞతతో ఆలోచన చేయండి, మనసుతో ఆలోచన చేయండి. ఒక ట్రాక్ రికార్డ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, అంటే ట్రాక్ రికార్డ్ అంటే ఇరవై సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు మేము వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఈ ప్రాంతం పట్ల మేము చూపించినటువంటి బాధ్యతాయుతంగా నడిచినటువంటి పరిస్థితులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాల, మతాల, వర్గాల వారి పట్ల మేము చూపించుకున్నటువంటి నిబద్ధత కావచ్చు, వాళ్ళ కష్టాల్లో మేము తోడుండేటువంటి తీరుతెన్నులు కావచ్చు, మీరు అందరూ ఆలోచన చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుతూ ఉన్నాను. అందుకు అనుగుణంగానే భవిష్యత్తులో కూడా ఆలోచన చేయండి. ఇరవై సంవత్సరాల కాలం పాటు ఏదో ఎన్నికల కోసమో ఎన్నికల సమయంలోనో నటించాలా లేదు మాటలు మాట్లాడాలని బా ఆలోచనతో ఎప్పుడు చేయలే. రిపీటెడ్గా అవసరం వచ్చినప్పుడల్లా, అవకాశం వచ్చినప్పుడల్లా మేము ప్రవర్తించినటువంటి తీరు మీరు గమనించినారు. భవిష్యత్తులో ఇంకా బాధ్యతగా మరింత మెరుగ్గా ఈ ప్రాంతంలో అందరూ కూడా సంతోషంగా బతకాలనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులుగా వ్యవహరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. అంతేకావచ్చు అంతేకాకుండా ఈ ప్రాంతానికి ఇరవై సంవత్సరాల పాటు మమ్మల్ని గౌరవించినారు, మమ్మల్ని నమ్మినారు, మమ్మల్ని చేయి పట్టుకొని నడిపించినారు. మా కష్టాల్లో కూడా తోడున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు. అదే రకంగా తటస్థంగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. మాతో పాటు నడిచినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఇరవై సంవత్సరాల కాలం నిలబెట్టినటువంటి రుణాన్ని తీర్చుకునేటువంటి అవకాశం మాకు ఈ ఈ సందర్భంగా మాకుంది. అందుకే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఈ ప్రాంతాభివృద్ధికి పూర్తి స్థాయిలో ఈ ప్రాంత సమగ్రాభివృద్ధికి కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల కష్టాలు తీర్చాలనే ఆలోచనతోనే రాజకీయాలు చేస్తున్నాం. కానీ ఎండ తీసుకోవాలా, ఆది ఆస్తులు కూడా పెట్టుకోవాలనే ఆలోచనతో మేము రాజకీయాల్లోకి రాలా. ఇరవై సంవత్సరాలు మమ్మల్ని గమనిస్తే కూడా మీకు అర్థమవుతుంది. మా నోటితో చెప్పే కంటే మా జీవనశైలి కావచ్చు, మేము వ్యవహరించేటువంటి తీరు కావచ్చు, మీకు అర్థమవుతూనే ఉంటూ వస్తుంది. మేము సంపాదించింది ఎంత, మేము కూడబెట్టింది ఎంత, అసలు ప్రజల కోసం పనిచేస్తున్నామా లేదు మా కుటుంబం కోసం పనిచేస్తున్నామా అనే ఆలోచన కూడా మీరు గమనించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎక్కడ కూడా స్వార్థ చింతన లేకుండా బతుకుతూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అంతే స్థాయిలో బతుకుతాము, అంతే స్థాయిలో ఆలోచనతోనే ప్రజల పట్ల వ్యవహరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి కదిరి నియోజకవర్గానికి ఈ ఎన్నిక అనేది విలక్షణమైనటువంటి ఎన్నిక, ప్రత్యేకమైన పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఎన్నిక. కాబట్టి ఏదైతే మేము ప్రజల్లో తిరిగినప్పుడు కూడా పదే పదే చెప్తాను, ఇది మూడోసారి చెప్తున్నాను ఇదే ప్రెస్ మీట్లో, ప్రజల్ని గమనిస్తూ ఉన్నాం, వాళ్ళలో మార్పు ఉంది. ప్రత్యేకించి ముస్లిం సోదరులు ఒక బాధ్యతగా ఆలోచన చేసేటువంటి ఆలోచన విధానం స్పష్టంగా మాకు కనపడుతుంది. అందుకే చెప్తున్నా, మిగతా వాళ్ళు కూడా తటస్థంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆలోచన చేయండి. ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులు పది మందికి తెలియజెప్పండి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరిమణులు కూడా మీరు కూడా ఆలోచన చేసి పది మందికి తెలియజెప్పే ప్రయత్నం చెప్పండి. ఎన్నిక అనేది ఒక కులానికో మతానికో సంబంధించింది కాదు, మనుషులకు సంబంధించింది, మనసుకు సంబంధించింది, ఈ ప్రాంతానికి సంబంధించింది, ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించింది, మన జీవితాలకు సంబంధించింది, మన జీవితాల్లో మార్పు తీసుకొచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా ఉండేటువంటి పరిస్థితుల్లోకి మనల్ని తీసుకుపోతుంది అనేది బలంగా నమ్మండి. అదే ప్రచారం చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎప్పుడు కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి అభ్యర్థులుగానే మేము ఉన్నాం. ఇంతవరకు ఎవరు పక్కనోడిని వాడు తక్కువ, వాడు ఇది, వాడు ఇది అని చెప్పేసి గోబెల్స్ క్యాంపెయిన్ చేసి మేము రాజకీయాలు చేయలే, లేదంటే అభ్యర్థిని తప్పుపడుతూ మేము రాజకీయాలు చేయలే. మేము ఎప్పుడు కూడా మేము పనిచేసినటువంటి విధానం, మేము వ్యవహరించేటువంటి విధానం, మా పార్టీ అట్ల మా పార్టీ సిద్ధాంతం, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి గుణగణాలు, అంతే స్థాయిలో మా నాయకత్వ పటిమ కావచ్చు, మా నాయకత్వం ప్రజల పట్ల చూపించేటువంటి చిత్తశుద్ధి కావచ్చు, వాళ్ళ జీవితాల పట్ల మాకున్నటువంటి నిబద్ధత కావచ్చు, బాధ్యత కావచ్చు, చూసి ఆలోచన చేసేసి నిర్ణయం తీసుకోమని చెప్పేసి ప్రజల్ని కోరుతున్నాం. అంతే స్థాయిలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా మీకు అందరికీ చెప్తున్నాం, ఎన్నికల శంఖారావం పూరించేసినాం. అందరూ కూడా నా చుట్టూ తిరిగే కంటే మీ మీ ఊర్లలో మీ మీ ప్రాంతంలో పనిచేయమని చెప్పేసి అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఈ నలభై ఐదు యాభై రోజుల పాటు మీరు పెళ్ళిళ్ళో చావులో అని చెప్పేసి కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మనిషి జీవితం పట్ల మనకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యతగా బాధ్యత నిర్వర్తించాలంటే ఈ ఎన్నికల్లో మనం గెలిచి తీరాల్సినటువంటి అవసరం పట్ల, ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుకొని ఆలోచన చేయమంటున్నాను. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి, కానీ నాయకత్వాన్ని కావచ్చు ఎక్కువ టైం దాన్ని కేటాయించడానికో అనివార్యంగా మీరు పదే పదే రావాలని చెప్పేసి మీరు పిలుపునిచ్చినా, రావాలని మాకు మనసులో ఉన్నా రాలేనటువంటి పరిస్థితులను కూడా మనస్ఫూర్తిగా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎన్నికల శంఖారావంలో, ఎన్నికల సమరంలో యుద్ధం మాత్రమే, ఎన్నికల యుద్ధం మాత్రమే మనము ఈ నలభై ఐదు రోజుల పాటు చేయాలా. తద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ గెలవాల్సినటువంటి పరిస్థితికి, మనం గెలవాల్సినటువంటి పరిస్థితికి మీరందరూ అంకిత భావంతో పనిచేయాలని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, ఈ రోజున మరొకసారి మాకు అవకాశం ఇచ్చి ఈ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేతకు, ప్రధాన కార్యదర్శి గారికి, పోలిట్ బ్యూరో మెంబర్లకి, అదే రకంగా ఈ స్థాయి వరకు మా నాయకత్వాన్ని నిలబెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏ నమ్మకం అయితే మా మీద ఉంచినారో ఆ నమ్మకాన్ని బొమ్మ చేయకుండా ఖచ్చితంగా ఎన్నికల్లో గెలిచి ఈ ప్రాంత అభివృద్ధికి, అదే రకంగా ఈ ప్రాంత వాసుల జీవితాల్లో మార్పు తెచ్చేకి మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆలోచించి వ్యవహరించమని చెప్పేసి నాయకులకి, కార్యకర్తలకు కోరుతా ఉన్నాను. మీ పార్టీలో జెండా మోయకుండా ఏదో అవసరాల కోసం, అవకాశాల కోసం మీ మీద బలవంతంగా రుద్దబడినటువంటి నాయకత్వం పట్ల కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోండి, పునరాలోచన చేసుకోండి. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ గెలవాల్సినటువంటి అవసరాన్ని, అదే స్థాయిలో కదిరిలో మా నాయకత్వం ఉండాల్సినటువంటి అవసరాన్ని, ఆవశ్యకతని గుర్తెరిగి మాతో పాటు కలిసి రమ్మని చెప్పేసి కూడా పిలుపునిస్తాను.